నమస్తే అండి రోజు దర్శిలో ఉన్నాం మనము దర్శి నియోజకవర్గానికి సంబంధించి అంటే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి గతంలో ఎటువంటి అభివృద్ధి ఉంది లేకపోతే ఎటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడింది దర్శి నియోజకవర్గం అనేది తర్వాత నియోజకవర్గానికి సంబంధించి టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి మన గొట్టిపాటి లక్ష్మి గారు ఇక్కడ ఉన్నారు వారి మనం అడిగి తెలుసుకుందాం నమస్తే మేడం బాగున్నాం సాగుతుంది ప్రచారం ఏ విధంగా నేను ఇప్పటికి నాలుగో తారీఖు వచ్చాను పెట్టాను ఓకే నెక్స్ట్ ఆ రోజు నుండి ప్రజలందరూ నన్ను వాళ్ళ ఇంటి మనిషిలాగా సొంత అమ్మాయి లాగా స్వతహాగా నాతో ప్రచారంలో పాల్గొంటూ నాకు బ్రహ్మరథం పడుతున్నారు ముఖ్యంగా మహిళలు యువత నా వెంట నడుస్తున్నారు ఎండన్ సైతం లెక్క చేయకుండా ఇక్కడ చాలా వెనకబడిపోయింది పడిపోయింది దర్సీ అనేది బేసిక్ ఏవేవో అడగట్లేదు వాళ్ళు బేసిక్ నీ తాగునీరు అడుగుతున్నారు అది కాకుండా సాగునీరు పిల్లలకు మంచి స్కూల్ కాలేజ్ కోర్సెస్ లేవు మా ఒక కాంప్లికేటెడ్ కేసు వస్తే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లేదు ఇవి చూ ఇవి కాకుండా రోడ్స్ బాగాలేవు లోకల్ గా చూసుకుంటే డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయి స్ట్రీట్ లైట్స్ లేవు అండ్ బస్ అండ్ ట్రైన్ ఫెసిలిటీస్ లేక చాలా మంది వలసలు వెళ్తున్నారు అండ్ నిరుద్యోగ యువతున్నారు అన్నిటినీ వన్ బై వన్ ప్రణా ఇదేమి ఒక్కసారిగా అభివృద్ధి ఆశామాషి కాదు ఎంపీ గారి సహాయం కేంద్ర సహాయం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతో ముందుకెళ్తాం సో రెండు వేల పంతొమ్మిదిలో ఈ భూతపల్లి శివప్రసాద్ రెడ్డి హయాంలోనే ఇక్కడ అభివృద్ధి జరిగిందా లేదంటారా అంటే దాదాపు అభివృద్ధి జరగలేదని చెప్పేసి ఇక్కడ దర్శన నియోజకవర్గ ప్రజల వాదన ఉంది సో దీనికి నేను ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా నాకైతే మా ప్రజలు చెప్పేది ఒకటే గతంలో దర్శిలో అభివృద్ధి జరిగింది రెండు వేల పద్నాలుగులో టీడీపీ హయాంలోనే రెండు వేల కోట్లతో నియోజకవర్గాల అభివృద్ధి చెందింది అది తాగునీరు సాగునీరు అవనివ్వండి పేదలకు ఇల్లు సిసి రోడ్లు డబల్ రోడ్లు బ్రిడ్జ్ ఇంకా పల్లెవనం పార్క్ పశువుల ఆసుపత్రి భవనం గురుకులు ఇవన్నీ తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది నెక్స్ట్ అభివృద్ధి అనేది నిలిచిపోయింది మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం గెలుస్తుంది మేము గెలుస్తాం అదే అభివృద్ధి ముందుకు తీసుకెళ్తాం సో రెండు వేల ఇరవై నాలుగు కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తే దాదాపుగా అంతర్జాతీయ డ్రైవింగ్ స్కూల్ ఇక్కడ మూతపడిపోయింది అది వచ్చే అవకాశము తర్వాత ఆ ఇక్కడ సాగ రాయకట్టు నుంచి కూడా నీళ్లు రావడం లేదు సాగునీటికి త్రాగునీటికి ఎద్దడి ఉంది మరి ఇవన్నీ సమస్యలు ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ లో ఈ టీడీపీ కూటమి గెలిచింది అంటే మొట్టమొదటగా మీరు దేని మీద అభివృద్ధి సాధిస్తారు నేను మొట్టమొదటి తాగునీటి సమస్య మీద లేటర్ వన్ బై వన్ ఏదైతే ప్రయారిటీ బేసిస్ లో వెళ్తాము ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ తో పాటు కోల్డ్ స్టోరేజ్ కూడా క్లోజ్ అయిపోయింది ఇవన్నీ ఓపెన్ అయితే వన్ బై వన్ ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి నెక్స్ట్ పంట పొలాలకు నీరు అలాగే దొనకొండ లో ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తే చదువుకున్న వాళ్ళు ఎక్కడో వెళ్లకుండా ఇక్కడే ఉపాధి అవకాశాలు ఉంటాయి తర్వాత ఇప్పుడు ఈ యాభై పడకల ఆసుపత్రి గతంలో కూడా ఇప్పుడు యాభై పడకల ఆసుపత్రితోనే రన్ అవుతుంది దర్శన నియోజకవర్గంలో మరి ముందు అంటే టిడిపి గవర్నమెంట్ ఫామ్ అయితే సో ఎన్ని పడకల ఆసుపత్రిని మీరు విస్తృతం చేస్తారు మాకు ఆల్రెడీ నర్సాపేట లో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఉంది నేను ఇక్కడ గెలిచాక ఇక్కడే వంద పడకల హాస్పిటల్ కట్టి ఇక్కడే నిరుపేద మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా సేవలు అందిస్తాను ఓవరాల్ గా తీసుకుంటే టిడిపి కూడా తీసుకుంటే ఓటింగ్ శాతం ఏ విధంగా ఉంది అంటే పెరిగే అవకాశం ఉన్నాయి ఈ కూడమి వల్ల ఓటమి పోలింగ్ బానే ఉంది ఈసారి ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతుందని నేను ఆశిస్తున్నాను సో బీజేపీ తో పొత్తు కుదుర్చుకోవడం వల్ల కూడా ఇప్పుడు ముస్లిం మైనార్టీ పీపుల్ దూరం అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ప్రజల్లో ఒక బాధన ఉంది మరి దీని గురించి మీరు మాట్లాడతారు నేను గ్రామంలో ఉన్న చాలా వరకు ముస్లిం కాలనీస్ అందరిలో కలుస్తున్నాను నాకైతే వాళ్ళ దగ్గర నుంచి ప్రజాదరణ చాలా బాగుంది సో ఓవరాల్ గా తీసుకుంటే దర్శన నియోజకవర్గంలో మీరు రాబోయే కాలంలో అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ లో ఎన్ని వేల మెజార్టీతో క్లీన్ స్వీప్ చేసే అవకాశం అంటారు అత్యధిక మెజారిటీతో గెలిచి చంద్రబాబు నాయుడు గారికి నర్సిని గిఫ్ట్ ఇవ్వబోతున్నాము అభివృద్ధి పాలన అంటే ఏంటో చూపిస్తాము ఇక్కడ ప్రజలకు కూడా మేడం సో మచ్ ఈ నియోజకవర్గానికి సంబంధించి సో అభివృద్ధి ఏ విధంగా ఉంది అభివృద్ధి ఆమడ దూరంలో ఉందని చెప్తుంది తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో టీడీపీ గవర్నమెంట్ వస్తే అభివృద్ధి దర్శి నియోజకవర్గంలో అభివృద్ధి ఏంటి అనేది మేము చూపిస్తాము అత్యధిక మెజార్టీతో మాదే గెలుపు అని చెప్పేసి గంటా పదంగా చెప్తున్నారు గొట్టిపాటి లక్ష్మి గారు కెమెరా పర్సన్ శ్రీనివాస్ తో అర్జున్ ముఖాముఖి